ఎక్కడ నుండి రాక ఇటకు ఎల్లరు సుకులే కదా. యశోభాకులు నీదు అన్నలున్ భవ్య మనస్కులు నీదు తమ్ములున్ చక్కగానున్న వారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాగ్రజుందక్కగా నిల్చి శాంతుగతి శాంతుగతి తాను చరించున తెలుపుము అర్జున. ఆ ఆ ఆ నా మహిమలెరుంగుట మానవ మాత్రులకు సాధ్యము కాదు కదా. తెలియగా తరమనాలీల జగతి, తెలియగా తరమనాలీల జగతి, తెలియగా తరమనాలీల జగతి, వాసవాది బ్రహ్మాదులకైనా, వాసవాది బ్రహ్మాదులకైనా తెలియగా తరమనాలీల జగతి, తెలియగా తరమనాలీల జగతి, తెలియగా తరమ తెలియగా తరమ తెలియగా తరం నాలీల.
బాగా తయారు చేశాం మీ నాన్న. భవ్య భవ్య అక్కయ్య సరితని ఆశీర్వదిస్తూ వంద రూపాయలు తయారు. Hello hello హలో
ధన్యవాదాలు అందరికీ. ఈ కార్యక్రమంలో ఇలా పిల్లలందరూ ప్రాక్టీస్ చేసి ఈ కార్యక్రమంలో పాడాలనే వాళ్ళ తపన చూసి వాళ్ళకి ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది. మీ ఆశీస్సులు వాళ్ళకి కావాలి. అలానే ఈ కార్యక్రమం ముందు నుండి చివరి వరకు ఉండి ఆద్యంతం తిలకించి అందరినీ ఆనందపరిచిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి డోలక్ సహకారం అందించిన శ్రీ రాము గారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
దా
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను సార్. అలానే మా సంస్థ ramakrishna నాట్యమండలిలో ఎన్నో సంవత్సరాలు సభ్యులుగా ఉండి రాయబార నాటకంలో ఎన్నో పాత్రలు పోషించిన హరిబాబు గారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
bandaru హరి
bandaru హరి గారు
మా గురువుగారి శిష్యుడు ఇతను కూడా.
మాకు ఎన్నిసార్లు రిహార్సల్కి వచ్చారో మా ఇంటికి పంపు బాగు చేయడానికి అన్నిసార్లు వచ్చారు. అలానే గుడివాడ నుంచి ఎంతో ఆప్యాయతంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వరలక్ష్మి గారిని కూడా ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వరలక్ష్మి గారిని మరండి, ఉన్నారా? ఈ లైట్ ఆపేసి ఉన్నారు ఉన్నారు.
అమ్మ వస్తారా? అత్తయ్య గారు అమ్మ రండి, అక్కయ్య గారు రండి.
కవర్లో పెట్టు సంచి. అలానే ఇంత చక్కటి ఏదీ లేకుండా కార్యక్రమం digvijayam అవదు. ఇంత చక్కటి మైక్ని మనకు అందించిన రాధాకృష్ణ గారిని ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
సరే
రండి.
యంగైనా ఏదో ప్రసాద్ గారు రండి,
యూటూరు ప్రసాద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
పట్టుకోండి.
పూర్ణచంద్రరావు ఇటురా.
అలానే ఉదయం నుంచి మాతోనే అన్ని పనుల్లో మాకు సహకరిస్తూ మాతోనే ఉంటూ మంచి మాకు రవాణా సౌకర్యాన్ని అందించిన మా మిత్రులు సీను గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సీను గారు.
natyamandali సభ్యులు ఆటో సీను గారు రావాలి. రా. సన్మానం కదా. నీకు నువ్వు కళాకారుడు పొద్దున్న సంవత్సరం ఎంత కష్టపడ్డావు, చాలా శ్రమపడ్డావు కదా పొద్దున్న నుంచి.
అలానే మాకు చక్కటి ఈ హాల్లో చేసిన మొదటి ప్రయోగం ఎల్ఈడి స్క్రీన్. మేము చేసిన యాభై సంవత్సరాల కార్యక్రమాల్ని అందులో పెట్టాలనే ఒక కోరికతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దాన్ని మాకు సహకరించిన మిత్రులు శంకర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శంకర్ గారు, తమ్ముడు ఉన్నారా? తమ్ముడు శంకర్ గారు లేరా? నువ్వు వచ్చేయి, రానా వేదిక మీద, త్వరగా రా, వేదిక మీద రానా. అలానే మరో మిత్రులు ఆద్యంతం ఈ కార్యక్రమాన్ని మళ్ళా మనం కనుల విందుగా చూడటానికి మనకు సహకరించిన మిత్రులు DP telugu ఛానల్ అధినేత చంద్రశేఖర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
natyamandali సభ్యులు
శ్రీ ramakrishna natyamandali సభ్యులు కూడా.
టీపీసీ ఛానల్ అధినేత చంద్రశేఖర్ గారు.
అలానే చివరిగా మాకు చక్కటి ఇప్పుడు మనందరం ఆనందంగా ఆకలితో ఉన్నప్పుడు మన ఆకలిని తీర్చారు మిత్రులు, క్యాటరింగ్ మిత్రులు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. బ్రదర్ ఒకసారి రండి, రాజా గారు, రాజా గారు రండి.
మాటశాస్త్ర ప్రవీణ
ఏమన్నా
ఆనాడు bandaru లో నాన్నగారు ఎవరు లేరు.
చిన్నాపురం వాస్తవ్యురాలు నాగలక్ష్మి గారు, వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఎంతో సహకరించారు. రండి. దాన్ని తీసుకుని కప్పు చాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, కళాకారులకు, కళాభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు, మా కార్యకర్తలకు, సభ్యులకు, అలానే machilepatnam కళాకారుల సంక్షేమ సంఘం సభ్యులందరికీ, అలానే రామ్మోహన natyamandali సభ్యులందరికీ, దుర్గా మల్లేశ్వరి natyamandali సభ్యులందరికీ, అలానే వివిధ రకాల సాహిత్య సాంస్కృతిక సభ్యులందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ యాభై వసంతాల వేడుకలు యాభై వసంతాల వేడుకలతో మా బాధ్యత మరింత పెరిగిందని, మళ్ళా మనం త్వరలోనే ఇంకో కార్యక్రమంలో కలుసుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.